వాస్తవికంగా చెప్పాలి అంటే మందిరాల్లో జరిగేటువంటి ఆరాధనలలో ఉన్నతమైన పోస్టులు కోరుకునే వాళ్ళే ఎక్కువగా ఉంటారు నాకు తెలిసి. మందిరంలో జరిగేటువంటి ఆరాధనలో ఉన్నతమైన, కాస్త గౌరవపూరితమైన, పొగడదగ్గ ఆ కలాపాలనే కోరుకుంటారు. అవేంటివి నాయన అంటే ఉత్తమంగా బోధించుట, రెండోదిగా చూస్తే ఆరాధన చేయుట, మూడోదిగా చూస్తే దేవుడి సన్నిధిలో పాటలు పాడుట, నాలుగోదిగా చూస్తే దేవుడి సన్నిధిలో సంఘాలకు పెద్దలుగా ఉండి ఇంకా కొన్ని కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుట. ఇవన్నీ బాహాటంగా మనుషులకు కనబడేటివి. కానీ కనబడని ఆంతర్య క్రియలు.